ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధాభక్తులతో ఇది దేవుని సన్నిధిని విశ్వసించాలి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమును ఉంటారో వారి మధ్య నేను ఉంటానన్న ఆ దేవాది దేవుని యొక్క స్టేట్మెంట్ అనే పునాది మీద మనం నిలిచి ఉండాలి. అలాగే మనమందరము కూడా సజీవమైన రాళ్లతో సజీవమైన దేవుని మందిరముగా కట్టబడుతున్నాము. మనమంతా ఏకమై ఉన్నాము, ఏకాత్మలో ఉన్నాము, ఏకమై ఉన్నాము. ఈ సార్వత్రిక సంఘము అనే శరీరములో మనము పాలివారమై ఉన్నాము. క్రీస్తు అనే శరీర ఆ యొక్క శరీరమునకు ఆయనే శిరస్సు అయి ఉన్నాడు. ఆ శిరస్సును అత్తుకోవడం ద్వారా అవయవములు అన్నీ పోషింపబడుతున్నాయి, బలపరచబడుతున్నాయి. ఆయనలో మనము అభివృద్ధి చెందుతున్నాము, మనము విస్తరిస్తున్నాము. కాబట్టి ఇది దేవుని సన్నిధిని మొదటగా విశ్వసించాలి. అలాగే కార్యారంభము కంటే కార్యాంతము మేలని ప్రభువారు చెప్పారు. కాబట్టి ప్రారంభము మొదలుకొని చివరి దైవజనుల చేత ఆశీర్వాదము పొందుకునేంత వరకు కాన్ఫరెన్స్లో కొనసాగాలి. ఇవన్నీ కూడా క్రమము కలిగి చేయాలి. దేవుడు మనల్ని నిరంతరము చూస్తున్నవాడు. అక్రమము చేయువార చేయువారులారా నా యొద్ద నుంచి తొలగిపోండి అని ఆయన చేత అనిపించుకోవడానికి కాదు, కానీ క్రమము కలిగి మన సత్క్రియలనే వెలుగును అన్యజనులు ఎదుట ప్రకాశింప చేయనిచ్చినప్పుడు అన్యజనులు మన పరమ తండ్రి అయిన దేవాది దేవుణ్ణి స్తుతిస్తారు, మహిమపరుస్తారు, ఘనపరుస్తారు. కాబట్టి ఈ విషయాలన్నిటిలో మనము ప్రథమ ఫలముగా ఉండాలి. దేవుని సన్నిధి వచ్చినప్పుడు శ్రద్ధగా రావాలి, భయభక్తులతో ఉండాలి. ఆయనను అనగా వాక్యమును సమీపించి శ్రద్ధతో ఆలకించాలి. మనమందరము ఏకాత్మలో ఉండాలి, మనమందరము ఏక హృదయముతో ఉండాలి. మనం ఎచ్చటి వారము, మన యొక్క డినామినేషన్స్ వేరై ఉండొచ్చు, మన సంఘ నడిపింపులు వేరై ఉండొచ్చు, మన ప్రాంతాలు వేరై ఉండొచ్చు, మన దైవజనులు వేరై ఉండొచ్చు, మన యొక్క స్థితిగతులు వేరై ఉండొచ్చు. కానీ ప్రభులో మనము ఏకమై ఉన్నాం. ఆయన శరీరాన్ని భుజిస్తున్నాం, ఆయన రక్తాన్ని పానం చేస్తున్నాం, ఆయన పునరుద్ధాన శక్తిని పొందుకున్నాం. ఆయన శక్తిగల నామంలో మనమంతా కూడా బాప్తీసాన్ని పొందుకున్నాం. ఆయన జీవానికి మనం హక్కుదారులై ఉన్నాం, పరలోకానికి వారసులమై ఉన్నాం, తండ్రితో సమాధానపరచబడిన వారుగా ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఎక్కువ వారు తక్కువ వారు అనే తారతమ్యాలు కాన్ఫరెన్స్లో లేవండి. మనమందరము ప్రభు పాదాల యొద్ద నేర్చుకుంటున్నాం. మనమందరము ప్రభు పాదాల దగ్గర నేర్చుకుంటున్నాం. మనము కన్యవధువై ఉన్నాం. మరియ ఏ రీతిగా ఉత్తమమైన దాన్ని ఎంచుకున్నదో, కేవలము కేవలము అరగంట ఉత్తమమైన దాన్ని ఎంచుకోబోతున్నాం. ప్రభు పాద సన్నిధి యొద్ద కూర్చుండి ఆయన్ని సమీపించి శ్రద్ధగా ఆలకించాలని ప్రభు యొక్క వాంఛ. ఎంతసేపు మన యొక్క వాంఛ, మన యొక్క ఇష్టాలు, మన యొక్క కోరికలు ప్రభువుని అడగటం కాదు, కానీ ప్రభువుకు ఏది ఇష్టమో దాన్ని మనం ఎంచుకునేవారుగా ఉండాలి. మార్త మరియలు యొక్క జీవితము మనకు గుణపాఠంగా ఉండాలి. సృష్టికర్త అయిన దేవుడు మరియను బట్టి గొప్ప సాక్ష్యము పొందింది. మార్త మరియ ఉత్తమమైన దాన్ని ఎన్నుకున్నది, ఉత్తమమైన దాన్ని కలిగి ఉన్నది, దానిని తన యొద్ద నుంచి ఎవరు తీసివేయరు అనే గొప్ప స్టేట్మెంట్ను పొందుకుంది. అటువంటి స్టేట్మెంట్ మనం కూడా ప్రభు చేత పొందేవారిగా ఉండాలి. నేను మీకంటే గొప్పవాడిని కాదు, నేను మీకంటే ప్రార్థనాపరుణ్ణి కాదు, నేను మీకంటే ముందుటివాడిని కాదు. మీరందరూ అన్ని విషయాల్లో నాకై నాకంటే ఉత్తమములు. అయితే మాట్లాడే ధన్యత, యోగ్యత దేవుడు నాకు కలిగించడం ద్వారా మీతో మాట్లాడే ఆధిక్యత మాత్రమే కలిగి ఉన్నాను. అయినంత మాత్రాన నేను ఎటువంటి మరి మీకంటే గొప్పవాడిననే ఆలోచన కానీ ఉద్దేశం కానీ నాకు లేదు. ప్రభు మాట్లాడకపోతే నేను వ్యర్థుడను. ఒక మనిషి మాట వ్యర్థము. ప్రభు మాటలో జీవమున్నది, ప్రభు మాటలో శక్తి ఉన్నది. కాబట్టి మనమందరము కలిసి పరమ ఏదేనులో అవ్వ ఆదాము వలె ఆ తండ్రి అయిన దేవుని పాద సన్నిధిలో మనమందరము కూడా ఆయన మాటకై నోరు తెరిచేవారిగా, ఆయన మాటకై ఎదురు చూసేవారిగా, ఆయన మాట కొరకై వేచి ఉండేవారిగా, మరి మన చెవులు ఆత్మీయ చెవులు తెరవ చేసుకుని, మన ఆత్మీయ హృదయము తెరవ చేసుకుని, ఆత్మ చెబుతున్న సంగతులు చెవుగలవాడు వినుగాక అన్నట్లుగా ఆ మాటలను మనము జుంటె తేనెలా యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి అన్నట్లుగా దేవుని వాక్యాన్ని ఆస్వాదిస్తూ ఆనందిస్తూ కొవ్వు మెదడు దొరికినది అన్నట్లుగా ఆ వాక్యమనే శరీరాన్ని నిశ్చయముగా మనమందరము కలిసి భుజించుదుముగాక. మనమందరము కలిసి వాక్యమనే ఆ క్రీస్తు యొక్క శ్రేష్టమైన రక్తమును మనము పానము చేయుదుముగాక. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, శ్రద్ధగా వినండి. మీరందరూ వాక్యంతో కట్టబడండి. మీరందరూ వాక్యములో నిలిచి ఫలించండి. మీ ఫలము అనేకులకు ఫలభరితముగా నుండును గాక. మీ సంఘాలలో మీరు విరాజిల్లాలి. మీ దైవజనుల చేతి కింద మీరు వర్ధిల్లాలి. మీ దైవజనులకు ఇవ్వాల్సిన దశమ భాగాలు, మీ దైవజనులకు ఇవ్వాల్సిన కానుకలు, మీ దైవజనులకు మీరు చేదోడుగా వాదోడుగా అన్ని విషయాల్లో వారితో క్రమము కలిగి ఇక్కడ వాక్యాన్ని నేర్చుకుని, ఇక్కడ అభిషేకింపబడి, ఇక్కడ దీవెనలు పొందుకుని దేవుని చేత మరి కృపావరాలతో ఆత్మ ఫలాలతో విరాజిల్లుతూ మీ మీ సంఘాలలో మీ యొక్క దైవజనులకే, మీ దైవజనుల కుటుంబాలకే మీరే ఆశీర్వాదకరముగా దీవెనకరముగా వెలుగొందుదురుగాక.